హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathalaki స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు ప్రేమ త్యాగం. ఇది బేతాళ కథ. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, మానవులు పరిస్థితులకు బానిసలు కావటం సహజం. కానీ కొందరు అకారణంగా కూడా త్యాగాలు చేస్తారు. ఇందుకు నిదర్శనంగా నీకు చంద్రనగరం రాజకుమార్తె అయిన చంద్రకళ వివాహం కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వము లక్ష్మీపురము అనే రాజ్యాన్ని రాజేంద్రవర్మ అనే రాజు పరిపాలించేవాడు. ఆయన గొప్ప యోధుడు, పరాక్రమవంతుడును. ఆయన తన మంత్రి అయిన జయసింహుడి సహాయంతో రాజ్యాన్ని చక్కగా పరిపాలిస్తూ ప్రజలకు సుఖశాంతులు ఉండేటట్టుగా చూసుకునేవాడు. రాజుకు వీరవర్మ అనే కుమారుడు, మంత్రికి తేజసింహుడు అనే కుమారుడు ఉండేవాళ్ళు. ఇద్దరూ ఒకే వయసు వాళ్ళు, మంచి అందగాళ్ళు. ఒకే గురువు వద్ద ఇద్దరూ విద్యలన్నీ నేర్చుకుని పౌరుషంలో జోడు సింహాల్లాగా ఒకరికొకరు తీసిపోకుండా ఉండేవారు. వారిద్దరి మధ్య సోదరుల మధ్య ఉండేటంత మమకారం ఉండేది. ఒకరోజు రాజు కొడుకు మంత్రి కొడుకు తమ సరిహద్దులో ఉన్న అరణ్యాలలో వేటాడటానికి వెళ్ళి మధ్యాహ్నం దాకా వేటాడి అలసిపోయి ఒక పెద్ద మర్రి చెట్టు నీడలో విశ్రాంతి తీసుకుంటున్నారు. రాజు కొడుకు నడుము వాల్చి నిద్రపోయాడు. మంత్రి కొడుకు చేత కత్తి పట్టుకుని క్రూరమృగాలు ఏవీ రాకుండా రాజు కొడుక్కి కాపలా కాస్తున్నాడు. అంతలో ఒక పులి గాండ్రించటము, ఒక స్త్రీ ఆర్తనాదము మంత్రి కొడుక్కి వినిపించాయి. తేజసింహుడు అటుగా పరిగెత్తాడు. ఒక అప్సరసలాంటి స్త్రీపైకి దూకబోతున్న పులి అతని కంటపడింది. మంత్రి కొడుకు వెనకపాటున వెళ్ళి పులిపైన పడి తన కత్తితో దాని గుండెల్లో పొడిచాడు. భయంకరంగా గాండ్రిస్తూ పులి ప్రాణాలు వదిలింది. తనకు అంత సులువుగా చావు తప్పినందుకు ఆశ్చర్యపోతూ ఆ స్త్రీ మంత్రి కొడుకు కేసి కృతజ్ఞతతో చూసింది. మంత్రి కుమారుడు కూడా ఆమె అందానికి ఆశ్చర్యపోతూ ఆమె కేసు చూశాడు. ఇద్దరూ మాట్లాడుకునేలోగా రాజకుమారుడు నిద్రలేచి కత్తి దూసి పరిగెత్తుతూ వాళ్ళున్న చోటికి వచ్చాడు. అతను మంత్రి కొడుకుతో, నిద్రలేచి చూస్తే నువ్వు కనిపించలేదు, పులి గాండ్రింపు వినిపించింది, నువ్వు పులివాత పడ్డావేమోనని భయపడిపోయాను అని అతను ఆ స్త్రీ కేసు చూసి అమితంగా ఆశ్చర్యపోతూ, ఎవరీ సుందరి అని అడిగాడు. నాకు తెలియదు, ఈమెను పులి నుంచి ఇప్పుడే కాపాడాను అన్నాడు మంత్రి కొడుకు. నా పేరు చంద్రకళ, నేను ఇటుగా ఉన్న చంద్రనగరం రాజకుమార్తెను అన్నది ఆ స్త్రీ. ఇలాంటి అరణ్యాలలో నీ వంటి సుకుమారి సంచరించవచ్చునా అన్నాడు రాజకుమారుడు వీరవర్మ.
అస్తమానము అంతఃపురంలో కూర్చుంటే విసుగనిపిస్తోంది. అందుచేత గుర్రం మీద వనవిహారానికి బయలుదేరాను. అరణ్యంలోకి ఎక్కువ దూరం రాలేదు. ఇంతలో పులిగాండ్రింపు విని గుర్రం బెదిరి ఆపినా ఆగకుండా అరణ్యంలోకి నన్ను తెచ్చింది. పులి ఎదురు పడనే పడింది. నా గుర్రము వెనక కాళ్ళ మీద లేచి నన్ను పడదోసి ఎటో పారిపోయింది. ఈయన ధర్మమా అంటూ నాకు వెంట్రుక వాసిలో పులిచేత చావు తప్పింది అన్నది చంద్రకళ. నేను లక్ష్మీపురం యువరాజుని. నా పేరు వీరవర్మ. ఇతను మా మంత్రిగారి కుమారుడు, పేరు తేజసింహుడు. మేమిద్దరము ఉదయం నుంచి వేటాడి అలసిపోయి విశ్రాంతి తీసుకుంటున్నాము. ఈ విధంగా మనకు పరిచయం జరగటము చిత్రము అన్నాడు రాజు కొడుకు. మీరు చేసిన మేలు మరవను. నన్ను మా ఇంటి దగ్గర దిగబెట్టి మా ఆతిథ్యం స్వీకరించమని నా విన్నపము అన్నది చంద్రకళ. అందుకు రాజు కొడుకు సంతోషంగా ఒప్పుకున్నాడు. చంద్రకళను చూసిన క్షణం నుంచి అతని మనసు ఆమె మీద లగ్నమైంది. చంద్రకళ తండ్రి నరేంద్రవర్మ వీరవర్మని తేజసింహుణ్ణి అభినందించి తన కుమార్తెను కాపాడినందుకు వారికి తన కృతజ్ఞత తెలుపుకొని, మనము ఇరుగు పొరుగు వాళ్ళమైనా ఈ విధంగా మీరు మాకు అతిథులు కావటం తటస్థించింది. మన మధ్య మరింత గాఢమైన స్నేహం ఏర్పడటానికి ఇది మంచి అవకాశము అని చెప్పి తన అతిథులకు రాజోచితమైన సత్కారాలు చేసి తన పరివారాన్ని వెంట ఇచ్చి వారిని లక్ష్మీపురానికి సాగనంపాడు. ఇంటికి చేరుతూనే వీరవర్మ తన తండ్రితో, మన పొరుగు రాజైన నరేంద్రవర్మ కుమార్తె చంద్రకళను నేను వివాహం చేసుకోవాలని నిశ్చయించుకున్నాను అన్నాడు. రాజేంద్రవర్మ చాలా సంతోషించి మంత్రిని పిలిచి సంగతి చెప్పి నరేంద్రవర్మకు పెళ్లి రాయబారం పంపమన్నాడు. మంత్రి ఒక ఉద్యోగి ద్వారా నరేంద్రవర్మకి పెళ్లి రాయబారం పంపాడు. చంద్రనగరం రాజైన నరేంద్రవర్మకి తన పొరుగుదేశపు యువరాజు అల్లుడు కావటమంటే ఆనందంగానే ఉన్నది. ఆయన వీరవర్మని స్వయంగా చూశాడు కూడాను. అయితే ఈ మాట విని చంద్రకళ సంతోషించలేదు. ఆమె మంత్రి కొడుకును ప్రేమించింది. రాజు కొడుక్కి ఆమె హృదయంలో స్థానం లేకపోయింది. నరేంద్రవర్మ లక్ష్మీపురపు రాయబారితో, మా అమ్మాయి ప్రస్తుతం ఈ పెళ్లికి అంత సుముఖంగా లేదని మీ మంత్రిగారితో మనవి చెయ్యి అన్నాడు. రాయబారి తిరిగి వచ్చేశాడు. తన కొడుకు మోహించిన చంద్రనగరపు రాజకుమార్తె అతన్ని పెళ్లాడటానికి ఒప్పుకోలేదని వినగానే రాజేంద్రవర్మకి విపరీతమైన ఆగ్రహం వచ్చింది. ఎంత అహంకారం! నా కొడుకు కన్నా అందంలోనూ ప్రతాపంలోనూ మించగల వాళ్ళెవరున్నారు? అతడిలో ఏ లోపం ఉందని ఆ పిల్ల నిరాకరించింది? ఇది సహించరాని అవమానం. వెంటనే చంద్రనగరం మీద యుద్ధం ప్రకటించండి. సైన్యంతో పోయి ఆ నరేంద్రవర్మని యుద్ధంలో ఓడించి అయినా ఆ పిల్లను కోడలుగా చేసుకుంటాను అని రాజు మంత్రితో అన్నాడు.
తొందరపడకండి మహారాజా, మరొకసారి సమర్థుడైన రాయబారిని పంపి కార్యము సానుకూలంగా అయ్యేటట్లు చూద్దాము అన్నాడు మంత్రి. ఆయన ఇంటికి వస్తూనే తన కొడుకైన తేజసింహుడితో, నాయనా, మన యువరాజును పెళ్లాడతానంటే చంద్రనగర రాజకుమార్తె నిరాకరించింది. నువ్వు వెళ్ళి ఆమెను పెళ్లికి ఒప్పించి రావాలి. లేకపోతే ఉభయ దేశాలకి మనకు కూడా తీరని అపాయం కలుగుతుంది అన్నాడు. తేజసింహుడు చంద్రనగరానికి బయలుదేరి వెళ్ళాడు. అతను రాజును కలుసుకొని రాజకుమార్తెతో మాట్లాడాలన్నాడు. నరేంద్రవర్మ సమ్మతించాడు. చంద్రకళ తేజసింహుణ్ణి చూసి పరమానంద భరితురాలైంది. అతను ఆమెతో, రాజకుమారి, నేను మా యువరాజు తరపున పెళ్లి రాయబారిగా వచ్చాను. నువ్వు అతణ్ణి నిరాకరించినట్లు విన్నాను. అందుకు కారణం కనబడదు. అతను నవమన్మధుడు, సాటిలేని పరాక్రమశాలి, నిన్ను గాఢంగా ప్రేమిస్తున్నాడు. అతను నాకు యజమాని మాత్రమే కాదు, ప్రాణమిత్రుడు. అతని ప్రేమ భగ్నం కావటము నాకు దుఃఖ కారణం. నువ్వు అతన్ని పెళ్లాడాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను అన్నాడు. చంద్రకళ చాలాసేపు తల వంచుకుని దీర్ఘంగా ఆలోచించి చివరికి తల ఎత్తి, మీ యజమానిని పెళ్లాడటానికి ఒప్పుకుంటున్నాను. ఈ సంగతి మీ యువరాజుతో చెప్పండి అన్నది. తేజసింహుడి రాయబారము సఫలం కావటంతో లక్ష్మీపురంలో అందరికీ ఆనందం కలిగింది. త్వరలోనే చంద్రకళకు వీరవర్మకు వైభవంగా పెళ్లి జరిగిపోయింది. బేతాళుడు ఈ కథను చెప్పి, రాజా, నాకు అనేక అనుమానాలున్నాయి. మంత్రి తన కొడుకును రాయబారిగా పంపితే పని జరుగుతుందని ఎందుకు అనుకున్నాడు? మంత్రి కొడుకును ప్రేమించిన చంద్రకళ యువరాజును పెళ్లాడటానికి ఎందుకు ఒప్పుకున్నది? ఆమె ప్రేమ నిజమైనది కాదా? లేక తన ప్రేమను త్యాగం చేసిందా? త్యాగం చేస్తే దేనికోసం త్యాగం చేసింది? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలిసి కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, చంద్రకళ తన కుమారుణ్ణి ప్రేమించిన కారణము చేతనే రాజకుమారుణ్ణి నిరాకరించి ఉండవచ్చునని మంత్రి ఊహించాడు. అందుకే ఆయన తన కొడుకును పెళ్లి రాయబారానికి పంపాడు. మంత్రి ఊహ సరి అయినది. చంద్రకళ తన ప్రేమను త్యాగం చేయవలసిన స్థితి రానేలేదు. ఆమె ప్రేమించినవాడు మరొకరి తరపున పెళ్లి రాయబారానికి వచ్చాడు. అతను తనను ప్రేమిస్తున్నట్లు రాజకుమార్తెకు సాక్ష్యమేమీ లేదు. అతను తనను పెళ్లాడలేడన్నది కూడా ఆమెకు స్పష్టమైనది. అందుచేత ఆమె రాజకుమారుణ్ణి పెళ్లాడటానికి ఒప్పుకున్నది. ప్రేమను త్యాగం చేసినది చంద్రకళ కాదు, తేజసింహుడు. తన ప్రత్యర్థి తనకు బాల్యమిత్రుడు, తనకన్నా ఎంతో ఉచ్చస్థితిలో ఉన్నవాడు కావటం చేత అతను తన ప్రేమను త్యాగం చేయవలసి వచ్చింది అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు.
మరొక కథ. కథ పేరు దేవవీణ. ఈ కథను రచించిన వారు బి ఉమాపతి గారు. ఒక గ్రామంలో రామకోటి అనే గృహస్థుడు ఉండేవాడు. ఆయనకు సంగీతం అంటే చాలా ఇష్టం. ఏదన్నా పని చేసుకుంటున్నప్పుడు కూడా పాడుకుంటూ ఉండేవాడు. అయితే ఆయన పాడినప్పుడల్లా ఆయన భార్య విరగబడి నవ్వేది. ఆమె నవ్వటం చూసి రామకోటి నొచ్చుకునేవాడు. ఆమె ఇంట్లో ఉన్నప్పుడు పాడేవాడు కాడు. ఒకనాడు రామకోటి భార్య పొరుగూళ్ళో ఉన్న తన పుట్టింటికి వెళ్ళింది. ఆ రోజు సాయంకాలము రామకోటి వంట ప్రయత్నం ప్రారంభించి గట్టిగా గొంతెత్తి పాడుతున్నాడు. ఇంతలో ఎవరో తలుపు తట్టారు. రామకోటి లేచి వెళ్ళి తలుపు తీసేసరికి ముగ్గురు బాటసార్లు కనిపించారు. వాళ్ళు దూర ప్రయాణం చేసి వచ్చిన వాళ్ళలా డస్సిపోయి ఉన్నారు. బాటసార్లలో ఒకడు, అయ్యా, మేము ప్రయాణం చేసి బడలికగుని ఆకలిగొని ఉన్నాం. మాకింత భోజనం పెట్టించారంటే మా దాన మేము వెళ్ళిపోతాము అన్నాడు. దానికేం భాగ్యం, లోపలికి దయచేయండి. దురదృష్టవశాన నా భార్య ఊళ్ళో లేదు. నాకు చేతనైన వంట చేసి పెడతాను. మీరు అదే పంచభక్ష్య పరమాన్నాలనుకుని తృప్తిపడండి. నా భార్యే ఉన్నట్లయితే మీకు నిజంగానే పంచభక్ష్య పరమాన్నాలు పెట్టి ఉండేది అన్నాడు రామకోటి. రామకోటి తనకు అతిథులకు వంట చేస్తూ ఉంటే అతిథులు బావి దగ్గర చేతులు కాళ్ళు ముఖాలు కడుక్కొని వచ్చి కూర్చున్నారు. వారిలో ఒక ఆయన, మేము వచ్చేసరికి మీరేదో పాడుతున్నారు. మా రాకతో మీ పాటకి భంగం కలిగింది. మీ కంఠము చాలా శ్రావ్యంగా ఉన్నది. కాస్త పాడండి, విని ఆనందిస్తాము అన్నాడు. తన భార్యకు నవ్వు తెప్పించే సంగీతము అతిథులకు నచ్చిందనేసరికి రామకోటికి పుట్టెడు సిగ్గు పుట్టుకొని వచ్చింది. ఏదో తోచక పాడుకుంటున్నాను, ఒకరికి వినిపించే పాటి పాట కాదు నా పాట అన్నాడు రామకోటి. అదేం మాట, చాలా చక్కగా పాడారు, రెండు పాటలు పాడండి అన్నారు అతిథులు. రామకోటి రెండు కాదు, చాలా పాటలు పాడాడు. వంట పూర్తయ్యేదాకా అతను పాడుతూనే ఉన్నాడు. వంట అయ్యాక నలుగురు కూర్చొని భోజనాలు చేశారు. ఈ పూట మాకు ఎలా జరుగుతుందా అనుకున్నాం. మీ దయ వలన హాయిగా జరిగిపోయింది. మేమిక వెళ్ళి వస్తాం. కానీ మీకు తీరని కోరిక ఏదన్నా ఉంటే చెప్పండి, అది సాధ్యమైతే తీర్చుతాము అన్నారు అతిథులు. రామకోటి కొంచెం సంకోచించి, నాకు చాలా కాలంగా ఒక కోరిక ఉన్నది. చేతకానివాడు వాయించిన రసస్ఫూర్తిగా పలికే వీణ ఒకటి ఉంటే ఎంత బాగుండును అనుకునేవాణ్ణి. కానీ అలాంటి వీణలు ఎక్కడుంటాయి అంటూ నిట్టూర్చాడు. ఆ గోడకు చేరబెట్టి ఉన్న వీణ మీదేనా అన్నారు అతిథులు.
రామకోటి వెనక్కు తిరిగి చూస్తే నిజంగానే అక్కడ ఒక వీణ ఉన్నది. రామకోటి దాని దగ్గరికి వెళ్ళి ఆ వీణను చేతుల్లోకి తీసుకున్నాడు. అది మామూలు వీణ కాదు. దాని నిండా రకరకాల నగిషీలు చెక్కి ఉన్నాయి. రామకోటి తీగలు మీటితే అతి శ్రావ్యమైన ఓంకారం పలికింది. అతని దృష్టి వీణ మీద ఉన్న సమయంలో అతిథులు వెళ్ళిపోయి ఉండాలి. వాళ్ళు వెళ్ళటము రామకోటి గమనించలేదు. రామకోటి వీణ వాయించటానికి ఉపక్రమించాడు. అతను ఏ రసం కోరుకుంటే ఆ రసము వీణలో పలుకుతున్నది. అతను వీణ వాయించడంలో నిమగ్నుడై ఉండగా అతని భార్య తిరిగి వచ్చింది. ఆమెతో పాటు కొందరు ఇరుగు పొరుగు వాళ్ళు కూడా వచ్చారు. అతని వాయింపు విని భార్య నవ్వలేదు. అతను వాయించటం ఆపేదాకా అందరూ తన్మయులై విన్నారు. ఆ వీణ తనకు ఎలా వచ్చిందంటే ఊళ్ళో అందరికీ రామకోటి చెప్పాడు. వాళ్ళు మామూలు బాటసార్లు కాదయ్యా, ఎవరో దేవతలు. ఇది దేవవీణ, దీన్ని భక్తితో చూసుకో అన్నారు ఊళ్ళో వాళ్ళు. అది మొదలు రామకోటి రోజు ఊళ్ళో వాళ్ళందరికీ అడిగినప్పుడల్లా వీణ వాయించి వినిపిస్తూ ఉండేవాడు. కొద్ది రోజులు గడిచాక రామభద్రయ్య అనే ఆయన రామకోటి ఇంటికి వచ్చాడు. ఈ రామభద్రయ్య ఒక రకం సంగీత విద్వాంసుడు. రామకోటి అస్తమానము పాడే పాటలను గురించి అందరితోనూ ఈసడింపుగా మాట్లాడేవాడు. వాడి ముఖం, వాడు పాడేది సంగీతమా లల్లాయి పదాలు, వాడికి రాగజ్ఞానం లేదు, స్వరజ్ఞానం లేదు అని ప్రచారం చేసేవాడు. రామకోటికి ఆయన మీద బాగా కసిగా ఉండేది. ఏమిటిలా దయచేశారు అని రామకోటి రామభద్రయ్యని అడిగాడు. ఏమీ లేదు, నీ వీణ గురించి అందరూ గొప్పగా చెప్పుకుంటుంటే విని విందామని వచ్చాను అన్నాడు రామభద్రయ్య. కూర్చోండి వాయిస్తాను అని రామకోటి వీణ తీసుకుని కరుణరసం ఉద్దేశించి వాయించటం ప్రారంభించాడు. త్వరలోనే రామభద్రయ్య కళ్ల వెంట అశ్రువులు కారసాగాయి. అంతకంతకు ఆయనలో దుఃఖం పొంగి పొర్లసాగింది. రామకోటి, ఆపు ఆపు అని రామభద్రయ్య లబలబలాడాడు. ఆయన లబలబలాడుతున్న కొద్దీ రామకోటి మరింత కసిగా వాయించసాగాడు. రామభద్రయ్య సొమ్ము సిల్లి మూర్ఛపోయాడు. రామకోటి రామభద్రయ్య ముఖాన నీరు కొట్టి ఉపచారాలు చేశాడు. రామభద్రయ్య కొంతసేపటికి తేరుకొని కాళ్ళు ఈడ్చుకుంటూ ఇంటికి వెళ్ళిపోయాడు. ఆయన వెళ్ళిపోయాక రామకోటి వీణ మీద ఏదో ఉల్లాసకరమైన ఆలాపన వాయించడానికి ప్రయత్నించాడు. కానీ వీణ పలకలేదు. స్వరాలు మీటినట్లయితే అన్నీ అపస్వరాలే. మర్నాడు తెల్లవారేసరికి రామకోటి ఇంట్లో వీణ కనిపించలేదు. ఏమైందని అందరూ అడిగారు. అది దేవవీణ. రామభద్రయ్యను పీడించడానికి దాన్ని నేను ఉపయోగించి అపచారం చేశాను. అది ఎలా వచ్చిందో అలానే పోయింది అన్నాడు రామకోటి పశ్చాత్తాపంతో.
మరొక కథ. కథ పేరు బండ శిష్యుడు. ఈ కథను రచించిన వారు షేక్ మౌలాలి గారు. ఒక గ్రామంలో శివయ్య అనే ఆయుర్వేద వైద్యుడు ఉండేవాడు. ఆయన ఆయుర్వేదంలో గొప్ప పండితుడు. ఎలాంటి జబ్బునైనా నయం చేసేవాడు. ఆయన హస్తవాసి కూడా మంచిది. శివయ్య ఉండే గ్రామంలోనే కామయ్య అనేవాడు ఉండేవాడు. శివయ్యను రోగులు దేవుడి కన్నా ఎక్కువగా చూసి గౌరవించటము, ఆయన ఎటువంటి రోగాలనైనా నయం చేస్తూ ఉండటము చూసి కామయ్యకు తాను కూడా అటువంటి వైద్యుడు కావాలని, కీర్తి గడించాలి అనే కోరిక పుట్టింది. అందుచేత కామయ్య ఒకనాడు శివయ్య వద్దకు వెళ్ళి నమస్కారం చేసి, నాకు మీలాగే వైద్యం చేయాలని ఉంది, మీ విద్య నేర్చుకోనివ్వండి అని వేడుకున్నాడు. ఈ మాటకి శివయ్య సంతోషించి, నేను కూడా పెద్దవాణ్ణయ్యాను, ఎప్పుడైనా రాలిపోవచ్చు, నా అనంతరము నా విద్య ఎవరు కొనసాగిస్తారా అని చూస్తున్నాను, భగవంతుడే నిన్ను పంపాడు అని కామయ్యను శిష్యుడుగా చేర్చుకున్నాడు. అది మొదలు కామయ్య శివయ్య ఇంటనే ఉండిపోయాడు. శివయ్య తనకు కావలసిన ఔషధాలన్నీ తానే స్వయంగా తయారు చేసుకునేవాడు. శివయ్య ఔషధాలు తయారు చేసుకునేటప్పుడు కామయ్య ఆయనకు సహాయం చేస్తూ ఉండేవాడు. శివయ్య అతనికి మెళుకువలన్నీ వివరంగా చెప్పేవాడు. ఒకనాడు శివయ్య కామయ్యతో సహా ఒక రోగిని చూడబోయాడు. శివయ్యను చూడగానే మంచంలో పడుకొని ఉన్న రోగి లేచి కూర్చున్నాడు. శివయ్య రోగినాడి పరీక్ష చేసి, ఏమయ్యా, నేను చెప్పిన ప్రకారము పథ్యం చేయకపోతే నా మందు ఎలా పనిచేస్తుంది? నీకు రోగం నయం కావాలా వద్దా అని అడిగాడు. లేదు బావయ్యా, మీరిచ్చిన మందు వేళ తప్పకుండా వేసుకుంటున్నాను, పథ్యం కూడా మీరు చెప్పినట్లే చేస్తున్నాను అన్నాడు రోగి. శివయ్య మరి కాస్త కోపంగా, నేను నిన్ను చెరుకుగడలు తినమన్నానా, నువ్వెందుకు తిన్నావు అని అడిగాడు. తప్పు చేశాను బాబయ్యా, నోరు చేదుగా ఉండి రెండు గెనుపులు నమిలిన మాట నిజమే అని రోగి ఒప్పుకున్నాడు. అలా మరొకసారి చేయవద్దని చెప్పి శివయ్య రోగికి మందిచ్చి ఇంటికి వచ్చాడు. గురువుగారి తెలివి కామయ్యకు అద్భుతంగా కనిపించింది. అతను శివయ్యని, గురువుగారు, రోగి ఏమి తిన్నది నాడి చూస్తేనే తెలిసిపోతుందా అని అడిగాడు. శివయ్య నవ్వి, చూడు కామయ్య, వైద్యం చేసేవాడు కొంత భేషజం నేర్చి ఉండాలి, దానికి కొంత అనుభవం కావాలి. మనం వెళ్ళినప్పుడు రోగి మంచం క్రింద నమిలిన చెరుకు పిప్పి కనిపించింది, అంటే రోగి చెరుకు తిన్నాడన్నమాట. ఇలాంటి విషయాలు చదివితే తెలిసేవి కావు అన్నాడు. కామయ్యకి రహస్యం అర్థమైంది. మరుసటి రోజు శివయ్య కోలుకుంటున్న ఒక రోగికి మందు ఇచ్చి రమ్మని కామయ్యని పంపాడు. కామయ్య వెళ్ళేసరికి రోగి గడ్డివామి దగ్గర మంచం వేసుకుని ఆరు బయట కూర్చొని ఉన్నాడు. కామయ్య రోగినాడిని పరీక్షిస్తున్నట్లు నటిస్తూ, ఏమయ్యా, నీకు రోగం నయం కావాలా వద్దా? గడ్డి తింటుంటే ఎలా నయమైతుంది అన్నాడు. రోగికి ఒళ్ళు మండి కామయ్యను కర్రతో ఒకటి పెట్టాడు.
తర్వాత ఈ సంగతి శివయ్యకు తెలిసి కామయ్యను గట్టిగా చీవాట్లు పెట్టి తన ఇంటి నుంచి పంపించేశాడు. మరొక కథ. కథ పేరు స్వయంవరం. ఈ కథను రచించిన వారు కేజే నన్నిరాజ్ గారు. దేవగిరి పట్టణాన్ని పూర్వము సుదర్శనసేనుడనే మహారాజు పరిపాలించేవాడు. ఆయనకు ఒకే ఒక సంతానము చంద్రసేన. ఆమె పెరిగి పెద్దదైతున్న కొద్దీ ఆమె అపూర్వ సౌందర్యం గురించిన వార్తలు దేశ దేశాలకు వ్యాపించాయి. ఆమెను పెళ్లాడితే దేవగిరి రాజ్యం కూడా లభిస్తుంది. సౌందర్యలోభము రాజ్యలోభము ఒకదానికొకటి తోడు కావటం చేత అనేక దేశాల రాజకుమారులు చంద్రసేనను పెళ్లాడాలని ఆతృతపడసాగారు. రాజుకి చంద్రసేన వివాహము పెద్ద సమస్య అయి కూర్చుంది. ఆమెను ఎవరికిచ్చి చేసినా రాజుల మధ్య కలహాలు పెరుగుతాయి, యుద్ధాలు జరుగుతాయి, దేవగిరికే ప్రమాదం కలగవచ్చు. ఈ ప్రమాదాలు రాకుండా ఉండాలంటే స్వయంవరం ఏర్పాటు చేయడం తప్ప మరొక మార్గం లేదు. అయితే ఆ స్వయంవరము ఏ పద్ధతిలో ఏర్పాటు చేయాలన్నది రాజు నిర్ణయించుకోలేకపోయాడు. రాజు ఈ సమస్యతో సతమతమైతూ ఉండగా ఒక రత్నాల వర్తకుడు ఆయనకు మరొక సమస్య తెచ్చిపెట్టాడు. ఆ సమస్య ఏమిటంటే, రత్నాల వర్తకుడు వర్తకం మీద దూరదేశానికి ప్రయాణమైతూ దారిలో దొంగల భయం ఉండటం చేత తాను వెంట తీసుకోపోదలిచిన అమూల్యమైన వజ్రాలని మూరెడు పొడుగు చేతికర్రలో పెట్టి పైకి అతుకు తెలియకుండా చేయమని ఒక వడ్రంగి నిపుణుణ్ణి కోరాడు. వడ్రంగి అందుకు ఒప్పుకున్నాడు. అయితే వజ్రాలని కర్రలో అమర్చేటప్పుడు వర్తకుడు దగ్గర ఉండరాదు. కర్రను వర్తకుడికి ఇచ్చిన తర్వాత ఒక నెలదాకా ఆ కర్రలోని వజ్రాలకు వడ్రంగి జవాబుదారు. ఈ నెల రోజులలోగా వర్తకుడు కర్ర విరిచి చూసిన పక్షంలో అందులో వజ్రాలు లేకపోతే వాటి ధర వడ్రంగి ఇచ్చుకుంటాడు. ఒకవేళ కర్రలో వజ్రాలు ఉన్నట్లయితే అవి వడ్రంగికి ఇచ్చేయాలి. నెల గడువు దాటిన తర్వాత కర్ర విరిచి చూసిన పక్షంలో అందులో వజ్రాలు లేకపోతే అందుకు వడ్రంగి జవాబుదారు కాదు. ఈ షరతులలో ఉన్న చిక్కులు ఆలోచించక వర్తకుడు వాటికి ఒప్పుకున్నాడు. వడ్రంగి వజ్రాలు తీసుకొని కర్ర తయారు చేసి ఇచ్చాడు. వర్తకుడు ఆ కర్రను ఎంతో జాగ్రత్తగా పరీక్షించాడు. దాని లోపల డొల్ల ఉన్నట్లుగాని అతుకు ఉన్నట్లుగాని కొంచెం కూడా తెలియరాలేదు. వడ్రంగి తన వజ్రాలు కాజేసి మామూలు కర్ర ఇచ్చాడేమో, కర్ర విరిచి చూద్దామంటే అందులో నిజంగా వజ్రాలుంటే వాటిని పరువు నష్టం కింద వడ్రంగికి ఇచ్చుకోవాలి. అందులో వజ్రాలు లేని పక్షంలో వడ్రంగి వద్ద వజ్రాలు కానీ వాటి ధర గాని రాబట్టవచ్చు. కానీ వర్తకుడి సమస్య మళ్లీ మొదటికే వస్తుంది. పోనీ నెల రోజులు గడువు దాటిన తర్వాత కర్ర విరిచి చూస్తే అందులో వజ్రాలు లేకపోతే ఏం చేయాలి? గడువు దాటాక కర్రలోని వజ్రాలకి వడ్రంగి జవాబుదారు కాదు.
రత్నాల వర్తకుడు ఈ సమస్యను తెచ్చి రాజుగారి ముందు పెట్టి, మహారాజా, ఈ కర్రను విరచకుండా ఇందులో వజ్రాలు ఉన్నది లేనిది నాకు తెలియచెప్పాలి. కర్రని ఆడించి చూశాను, ఎలాంటి చప్పుడు లేదు అన్నాడు. రాజకుమార్తె స్వయంవరం ఏర్పాటు చేయటానికి వర్తకుడి సమస్య బాగా పనికి వచ్చింది. రాజు తన కుమార్తె స్వయంవరం జరుగుతుందని చాటింపు వేయించాడు. రాజకుమార్తెతో పాటు రాజ్యాన్ని కూడా సంపాదించవచ్చునని ఎక్కడెక్కడి రాజకుమారులు స్వయంవరానికి వచ్చారు. రాజు వారినందరినీ ఒక భవనంలో సమావేశపరిచి వడ్రంగి తయారు చేసిన కర్రను ఎత్తి చూపించి, ఇది ఉత్త కర్ర లేక ఇందులో ఏదైనా ఇతర పదార్థం దాచి ఉన్నదా, ఈ సంగతి తేల్చి చెప్పి నిరూపించిన వారికి నా కుమార్తెని ఇచ్చి వివాహం చేస్తాను అన్నాడు. కర్రని ఒక బల్ల మీద ఉంచారు. ఒక్కొక్క రాజకుమారుడే వచ్చి ఆ కర్రను పరీక్షించాడు. అది నున్నగా ఉన్నది, ఎక్కడా అతుకు తెలియటం లేదు. ఇందులో ఏమీ లేదు, ఇది మామూలు కర్ర అని చెప్పి రాజకుమారులు తమ తమ స్థానాలలో కూర్చోసాగారు. కొందరికి ఈ పరీక్ష అవమానకరంగా తోచి వారు దాన్ని పరీక్షించను కూడా లేదు. ఇంతలో ఒక రాజకుమారుడు, సువర్చల నగర యువరాజు, తన స్థానంలో నుంచి లేచి వచ్చి కర్రను పరీక్షించాడు. అతడు దాని మధ్య భాగాన్ని రెండు వేళ్లతో పట్టుకుని చూసి, ఇందులో అన్య పదార్థం ఉన్నమాట నిజం, ఒక నీళ్లతొట్టి తెప్పిస్తే ఆ సంగతి నిరూపిస్తాను అన్నాడు. రాజభటులు నీళ్లతొట్టె తెచ్చి బల్ల మీద పెట్టారు. రాజకుమారుడు ఆ కర్రను తొట్టిలో వేశాడు. అది నీటిలో నిలువుగా నిలబడింది. సగభాగము నీటిలో మునిగి మిగిలిన కర్ర నీటిపైన తేలుతూ అందరికీ కనపడసాగింది. ఇది మామూలు కర్ర అయితే నీటి మీద అడ్డంగా తేలేది. దీని దిగువ భాగంలో బరువు ఉన్న కారణం చేత ఆ భాగము నీటిలో మునిగింది. కర్ర దిగువ భాగంలో ఏదో అదనపు బరువున్నదనటానికే ఇది రుజువు అన్నాడు సువర్చల యువరాజు. వర్తకుడు రాజుగారు ఒకేసారి పెద్ద నిట్టూర్పు విడిచారు. సువర్చల యువరాజుకి చంద్రసేనకు వైభవంగా పెళ్లి జరిగింది. స్వయంవరానికి వచ్చిన వారందరూ వరనిర్ణయం జరిగిన పద్ధతి సక్రమంగా ఉన్నదని తృప్తిపడ్డారు. వివాహం ముగియగానే వర్తకుడు విదేశాలకు బయలుదేరి వెళ్ళిపోయాడు. మరొక కథ. కథ పేరు యుక్తిగల దొంగ. ఈ కథను రచించిన వారు ఎన్ రంగారావు గారు. వైశాలి నగరంలో గజేంద్రుడు అని ఒక గజ దొంగ ఉండేవాడు. వాడి యుక్తులను గురించి లోకులు కథలుగా చెప్పుకునేవారు. వాడు ధనికులను దోచి పేదలకు పెట్టడం చేత దొంగతనాలతో వాడు ధనికుడైపోలేదు. చివరికి వాడు నిజంగా ధనికుడయ్యాడు. కాని అది దొంగతనం ద్వారా కాదు. ఒకసారి గజేంద్రుడు చాలా దూర ప్రాంతానికి వెళ్ళి సున్నపు గవ్వలు ఒక సంచిలో వేసుకుని అరణ్య మార్గాన వైశాలి నగరానికి తిరిగి వస్తున్నాడు. గజేంద్రుడి గుర్రము వయసు మీరినది. అందుచేత అది బాగా అలసిపోయి ఉన్నది.
అరణ్యంలో ఒక చోటికి వచ్చేసరికి చెట్ల చాటు నుంచి మరొక బందిపోటు దొంగ తన గుర్రం మీద గజేంద్రుడి దారికి అడ్డంగా వచ్చి, ఆ మూట ఇస్తావా చస్తావా అని అడిగాడు. గజేంద్రుడు వాణ్ణి ఎగాదిగా చూసి, వెధవ మూట ప్రాణం కన్నా ఎక్కువ అంటూ తన మూటని రక్కీస పొదల మధ్యన పడేశాడు. అంత పొగరా నీకు, నీ సంగతి చెబుతానుండు అంటూ దొంగ ఆ మూటని రక్కీస పొదల మధ్య నుంచి తీసే ప్రయత్నంలో పడ్డాడు. ఈ లోపల గజేంద్రుడు తన గుర్రం దిగి దొంగ గుర్రం మీదకి దూకి దాన్ని శరవేగంతో తోలాడు. మంచి వయసులో ఉన్న ఆ గుర్రము క్షణంలో గజేంద్రుణ్ణి అతని ఇంటికి చేర్చింది. ఆ గుర్రం జీను క్రింద గజేంద్రుడికి కొంత బంగారం కూడా దొరికింది. మరొకసారి గజేంద్రుడు నగరంలో ఉన్న పాత్రల దుకాణానికి వెళ్ళి చిన్న కాగు కావాలి అని గట్టిగా అడిగాడు. దుకాణం వాడు ఒక చిన్న కాగు తీసి ఇచ్చాడు. గజేంద్రుడు దాన్ని పరీక్షించి, ఇందులో చిల్లి ఉందండి అన్నాడు. దుకాణదారు ఆ కాగు లోపలి భాగం అంతా చూసి, చిల్లి లేదే అన్నాడు. బయటికి వచ్చి వెలుతురులో చూడవయ్యా, చిల్లి లేకపోవటమేంటి అన్నాడు గజేంద్రుడు. దుకాణదారు బయటికి వచ్చి కాగుని తలక్రిందులుగా ఆకాశానికి ఎత్తిపట్టి చిల్లి కోసం చూడసాగాడు. గజేంద్రుడు చప్పున ఆ కాగుని దుకాణదారు తలమీదకి లాగి దుకాణంలో ఉన్న గిన్నెలు చేతికి అందినవి అందుకొని పారిపోయాడు. చిల్లి లేకపోతే కాగులో నీ తల ఎలా దూరిందయ్యా అని మరీ వెళ్ళాడు. ఇంకొకసారి గజేంద్రుడు ఒక ధనికుడు కుమార్తెను దొంగల బారి నుంచి రక్షించాడు. ఆమె తన కృతజ్ఞతను తెలుపుకుంటూ, నేను నీకు ఏమీ ప్రత్యుపకారం చేయగలను అన్నది. నన్ను పెళ్లి చేసుకో అన్నాడు గజేంద్రుడు. గజేంద్రుడు మోసగాడని, దొంగ అని, ధనికులను దోస్తూ ఉంటాడని ఆమెకు తెలియటం చేత ఆమె అందుకు ఒప్పుకోక అది నా వల్ల కాదు అన్నది. నేనంటే నీకు తేలికగా ఉన్నట్లున్నది. నా జన్మలో ఎన్నడూ నేను తీర్చలేని వాగ్దానాలు చేసి ఉండలేదు. నిన్ను పెళ్లాడటం నాకు అవమానమే అని గజేంద్రుడు ఆమెను పంపించేశాడు. ఈ సంగతి అంతా తెలిసి ఆమె తండ్రి అయిన ధనికుడు తన కుమార్తెను మందలించి గజేంద్రుణ్ణి తమ ఇంటికి పిలిపించి అతనికి తన కుమార్తెనిచ్చి పెళ్లి చేశాడు. పెళ్లి అయిన తర్వాత గజేంద్రుడు దొంగతనాలు చేయలేదు. అతని న్యాయబుద్ధిని గురించి పౌరులు రకరకాలుగా చెప్పుకుంటూ ఉండటం విని వైశాలి నగర రాజు గజేంద్రుణ్ణి తన క్రింద న్యాయాధిపతిగా నియమించి ఆదరించాడు. మరొక చిన్న కథ. కథ పేరు మూర్ఖపుత్రులు. ఒక గ్రామంలో ఒక షావుకారుకు ఇద్దరు కొడుకులుండేవాళ్ళు. ఇద్దరూ మూర్ఖులే. ఒకరోజు పొరుగురు జమీందారు చనిపోయాడు. షావుకారుకి ఒంట్లో బాగాలేక కొడుకుల్ని పిలిచి, మీరు వెళ్ళి జమీందారు గారి భార్యను పరామర్శించి రండి అన్నాడు. చిన్నవాడు, నేను వెళ్తాలే నాన్న, ఏమని పరామర్శించాలి అని అడిగాడు. నలుగురు అనే మాటలు విని అవే అంటే సరి అన్నాడు షావుకారు.
చిన్న కొడుకు పొరుగురు వెళ్ళి జమీందారు గారి ఇంటికి కొద్ది దూరంలో నలుగురు మనుషులు చచ్చాడు దుర్మార్గుడు, గ్రామానికి శని విరగడయింది అనటం విన్నాడు. వాడు జమీందారు గారింటికి ప్రవేశించి జమీందారు భార్యతో, అమ్మా విచారించకండి, చచ్చాడు దుర్మార్గుడు, గ్రామానికి శని విరగడయింది అన్నాడు. జమీందారు కొడుకులు వాణ్ణి చితకదన్ని పంపించేశారు. చిన్నవాడికి జరిగింది తెలిసి పెద్దవాడు పరామర్శించడానికి వచ్చి జమీందారు భార్యతో, అమ్మా మా తమ్ముడు అజ్ఞాని, వాణ్ణి క్షమించండి, ఈసారి ఇలాంటిది జరిగితే నేనే వచ్చి పరామర్శిస్తాను అన్నాడు. జమీందారు కొడుకులు వాణ్ణి కూడా తన్ని పంపించేశారు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, ఈ కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.